పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో శనివారం అర్హులైన ఆరు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులను మంజూరు చేయడంలో విఫలమయ్యారని మండిపడ్డారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా పారదర్శకంగా నిర్వహిస్తామని అన్నారు. నిబంధనల ప్రకారం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేస్తామని అన్నారు. అర్హత ఉండి ఇందిరమ్మ ఇల్లు రానివారు ఆందోళన చెందవద్దని, రాబోయే రోజుల్లో దశల వారీగా అందజేస్తామని అన్నారు. దేశ చరిత్రలో రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యాన్ని అందజేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ ఒకటేనని అన్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గతంలో మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక రేషన్ కార్డు తీసుకోవాలనుకున్నా మనకు ఎంత ఇబ్బంది ఉండేది. ఈరోజు ప్రజాపాలనలో ఒకట ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీరు కోరి మీ దయతో మీ మీ ఆశీర్వాదంతో ఆ లక్ష్మణ స్వామి ఆశీర్వాదంతో శాసనసభ ఎన్నికై ఈరోజు ఈ గ్రామానికి, ఈ మండలానికి సంబంధించినటువంటి సుమారు ఆరు వందల తొంభై తొమ్మిది మందికి ఈ మున్సిపాలిటీ కానీ ధర్మపురికి సంబంధించిన వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల ఐదు లక్షల రూపాయల రాష్ట్ర ప్రభుత్వం నిధుల ద్వారా మీ సొంత ఇంటి కలను ఏదైతే మన జీవితంలో ఒక ఇల్లు నీడ కట్టుకోవాలనుకున్నటువంటి మన కుటుంబ సభ్యులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఆరు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు మీకు సాంక్షన్ Proceedings నేను కలెక్టర్ గారు జిల్లా అధికారులు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను మనవి చేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం లోపల పేదవాళ్ళకు సంబంధించిన ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, పేదవాళ్ళకు సంబంధించిన ఒక నీడను కట్టుకోవాలనుకున్నా, ఇక్కడ ఉన్న వివిధ గ్రామాలకు వచ్చిన మా సోదరి మనందరికీ కూడా నేను మంత్రిగా మనవి చేస్తున్నా. ఎవరికైనా ఒకరికైనా పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారామా పది సంవత్సరాల లోపల? శాంక్షన్ కాగితం ఇచ్చిందామా? ఈరోజు ఇప్పుడే మా జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు, ఎవరైతే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది తొంభై తొమ్మిది మందిలో లబ్ధిదారుల లోపల పునాదులు తీసుకొని ఇల్లు మొదలు పెట్టుకుంటున్నారో ప్రతి సోమవారం ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపల ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారికి ప్రతి సోమవారం మనం బిల్లు కోసం ఎంఆర్ఓ దగ్గరికో ఎంపీడీఓ దగ్గరికో అధికారుల దగ్గరికో పోకుండా ప్రభుత్వం ఆ లబ్ధిదారు అకౌంట్లో డబ్బు జమ చేసే విధంగా మీ అకౌంట్లో జమ చేసే విధంగా ఈ గొప్ప పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని కూడా సవినయంగా మనవి చేస్తున్నామా. దయచేసి గతంలో మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు Indiramma illu కట్టుకోవాలంటే బిల్లు కోసం ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండే. పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఎవరు కూడా పేదవారికి ఒక ఇల్లు కూడా ఇవ్వలే. పేదవాళ్ళ ఇళ్ళకు సంబంధించి ఒక అప్లికేషన్ కూడా తీసుకోలే. ఈరోజు మీ ఇందిరమ్మ రాజ్యం, మీ ప్రజాపాలన కూడా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవ హౌసింగ్ శాఖ మాత్యులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఈ గ్రా ఈ మండలానికి సంబంధించి ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి మండలానికి, మున్సిపాలిటీకి ఈ రోజు ఇంతమంది ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు, మా చెల్లెళ్లకు, మా అక్కలకు, మా తల్లులకు మేము ఇచ్చిన మాట అమలు చేసినాం. ఖచ్చితంగా మీ మంత్రిగా, మీ అన్నగా ప్రతి సోమవారం ఆ నిబంధనలకు అనుగుణంగా ఎవరైతే బేస్ పిట్ కట్టుకుంటారో ఆ బేస్ పిట్ ప్రకారం హౌసింగ్ నిబంధనలకు అనుగుణంగా మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతుంది ప్రతి సోమవారం. తిరిగి బేస్ పిట్ తర్వాత గోడల వరకు ఎవరైతే వెళ్తారో ఆ నిబంధనకు అనుగుణంగా ప్రతి సోమవారం ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఆ లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ లబ్ధిదారులకు నేను కానీ కలెక్టర్ గారికి చెప్పిన విధంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మీ అన్నగా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మా అధికారులు అందుబాటులో ఉంటారు. ఏదైనా చిన్న చిన్న ఇష్యూలు ఉన్నా కూడా సమస్య పరిష్కారం చేసి ప్రభుత్వ నిబంధనల అనుగుణంగా మీ డబ్బులు అకౌంట్లో జమ అయితే అనే విషయాన్ని మనవి చేసుకుంటూ ప్రతి లబ్ధిదారులు కూడా మరి Indiramma illu మొదలు పెట్టాలి. ఇప్పుడే చెప్పింది మా అడిషనల్ జేసీ గారు, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో నేను పునాది తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, మాకు ఒక రూపాయి కూడా లేదు, పొద్దున్న లేస్తే చిన్న చిన్న పనులు చేసుకొని జీవనోపాధి గడుస్తున్నామంటే వారికి మహిళా సంఘాల ద్వారా కూడా స్థానికంగా ఉంటే ఎంఆర్ఓ, మన ఎంపీడీఓ గారు, పీడీ హౌసింగ్ వారు వారికి స్థానికంగా కూడా లోన్ ఇప్పించి మహిళా సంఘాల ద్వారా ఆ పునాది తీసుకొని పని మొదలుపెట్టే విధంగా ఈ కార్యక్రమం రూపకల్పన చేసిండు. దయచేసి అమ్మ, మేమందరం ఎందుకు చెప్తున్నామంటే పేదవాళ్ళకు సంబంధించినటువంటి కార్యక్రమం పేదవాళ్ళకు చెందాలి. ఈరోజు సుమారు ఏడు వందల పై చిలుకు ఇక్కడ దరఖాస్తులు పెట్టుకున్నారు. దరఖాస్తులు కొంతమందికి రాని వారి వారికి మేము Indiramma illu రాలేదని ఎవరు కూడా ఆశ్చర్యపడద్దు. మీ అందరికి Indiramma illu ఇచ్చే బాధ్యత శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఓ బాధ్యత గల మంత్రిగా నేను మీకు మాటిస్తున్నా. ఈరోజు ఈ సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు ధర్మపురికి. దానిలో భాగంగా ఈరోజు ఆరు వందల తొంభై తొమ్మిది ఇళ్లకు శాంక్షన్ ఇచ్చినాం. అంటే ఈ సంవత్సరానికి. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా రాని వాళ్ళు ఎవరైతే అర్హత ఉండి రాని వాళ్ళకు కూడా తప్పకుండా Indiramma illu ఇవ్వడం పథకాన్ని అమలు చేస్తాం అనే విషయాన్ని మా పత్రికల మీడియా మిత్రుల యొక్క ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి రెండు వందల యూనిట్ కరెంటు ఉచిత మాఫీ కానీ, పేదవాళ్ళకు సంబంధించిన Indiramma illu ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డుల విషయంలో ఇప్పుడే
New add అయ్యాయి సార్. ఇన్ని కార్డ్స్ న్యూ యాడ్ చేసాం.
ధర్మపురి మండలమే కదా, ధర్మపురి మండలానికి మా కలెక్టర్ గారు అదే ఆర్డీఓ గారు ఇచ్చిన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ తొమ్మిది వందల పన్నెండు మంది కుటుంబ సభ్యులను ఆ రేషన్ కార్డును వారి యొక్క పేర్లు ఆన్లైన్ ద్వారా శాంక్షన్ ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని రెవెన్యూ అధికారులు తెలియజేస్తున్నారు. మరి ఈ విధంగా మీకు అమ్మ ఒక్కసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు మన రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఇచ్చింది కదమ్మా, ఎవరికైనా ఒక రేషన్ కార్డు ఇచ్చిందా అమ్మా? దయచేసి అమ్మా, అన్నం ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలు మిమ్మల్ని ఆదుకుంటుంది ప్రభుత్వం, మీకున్నటువంటి అన్ని విధాలా మంచి చేసే ఆలోచన పరంగా మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వాదం మీ మీ అభిమానం ప్రభుత్వంపై ఉండాలని చెప్పి ఈరోజు తొమ్మిది వందల పన్నెండు మంది కొత్త రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు చేర్చడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, ఇందిరమ్మ బిల్లు శాంక్షన్ ఇచ్చి ఆ శాంక్షన్ నేరుగా నేను కలెక్టర్ గారు మీకు ఇవ్వడం కానీ, రాబోయే కాలంలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అమలు చేసే విషయంలో కానీ, పేదలకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా మీ అన్నగా, మీ మంత్రిగా మీకు అన్ని విధాల అందు అందుబాటులో ఉండి మీకు మేలు చేసే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలు చేపడతామన్న విషయాన్ని గ్రామ గ్రామాలు వచ్చినట్టు మా సోదరి మళ్ళీ మనం చేసుకుంటున్నాం. ఈ ధర్మపురి లక్ష్మీ దైవక్షేత్రం, ఆ లక్ష్మీ స్వామి ఆశీస్సులు ఉంటే తప్ప మనం ముందు లేనటువంటి ఆ దేవుడి దయ మనందరిపై ఉండాలని, రాబోయే కాలంలో మీకు ఇచ్చినటువంటి ఇంకా అనేక ఆరు గ్యారంటీ పథకాలు కొన్ని పథకాలు మిగిలినాయమ్మా. ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రెండు నెలలు మీ దయతో మేము అధికారంలో ఉంటాం. మూడు సంవత్సరాలు రెండు నెలల తర్వాత మీ ఆశీర్వాదం, మీ దయ, ఆ దైవ లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఎట్లా ఉండేవి. దయచేసి ఒకటి తర్వాత ఒకటి మీకు ఇచ్చిన మాట అమలు చేసే బాధ్యత ప్రభుత్వాన్ని తప్ప ప్రభుత్వం ఎప్పుడు కూడా వెనుక కాలేదమ్మా. మీకు ఇచ్చిన మాట ఆ రోజు ఆరు గ్యారంటీ పథకాల్లో కూడా పేదవాళ్ళ పక్షాన నేను ఎన్నికల్లో ప్రచారం వచ్చినప్పుడు మీ గ్రామ గ్రామాలు వచ్చినప్పుడు చెప్పినాం, పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఉచితంగా కరెంటు రెండు వందల కరెంటు ఫ్రీ ఇస్తాం. ఈ విధంగా అమ్మ చెప్పిన మాట అమలు చేసినాం. ఇంకా కొన్ని ఉన్నటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కూడా తప్పకుండా మా ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తాం. దయచేసి వివిధ గ్రామాలకు వచ్చినటువంటి మా చెల్లెళ్ళు కానీ, మా అక్కలు కానీ, మా తల్లులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి పెద్దలందరూ కూడా, మా యువమిత్రులు కానీ, వివిధ హోదాలు ఉన్న పెద్దలందరూ కూడా మా పాత్రికేయ మిత్రులకు నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు నేను ఆదివారం రోజు ప్రమాణ స్వీకారం చేసినాను. ఈరోజు నేను ఇంకా ఛార్జ్ తీసుకోలే. నేను కలెక్టర్ గారికి చెప్పినాను, నేను మొదటి కార్యక్రమం మంత్రి హోదాలో పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి. మీరు ఈరోజు ధర్మపురి లక్ష్మణ స్వామి ధర్మపురి మండల వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి మా సోదరిమణులు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు నేరుగా కలిసి శాంక్షన్ మీటింగ్స్ కొంతమందికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని కలవడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మరొకసారి మా గ్రామాలకు వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇక్కడి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర హౌసింగ్ మినిస్టర్ గారికి చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలని ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.